హలో అండి అందరికీ, నేను మీ Padma Prasad. మనల్ని ఎప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒకటి జడ్జ్ చేస్తూనే ఉంటారా? ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్, నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి. మనకంటూ మనం ఓన్గా ఏ డెసిషన్ తీసుకోలేమా అండి? ఇంకా అంత పెద్దవాళ్ళం అవ్వలేదంటారా? ఇద్దరు పిల్లలు పుట్టి ఒక ఇంటిని ఇలా నడుపుకొస్తూ ఉన్నా ఇంకా నువ్వు అది చెయ్యి ఇది చెయ్యి అని జడ్జ్ చేస్తూ ఉంటే మనసుకి బాధేస్తుంది కదా. అలా కాకుండా ఇలా చేస్తే బాగుండు అని కూర్చోబెట్టి చెప్పే తీరు వేరు, నువ్వు ఇది చేస్తే బాగుండేది అలా చేసావు అని చెప్పే తీరు చాలా ఉంటుందండి. అదేమైనా అని అడిగితే నా మాట తీరు అంతేలే అని బుకాయిస్తారు. అబద్ధం. అలా కాదు, నువ్వు చెప్పే తీరులో చెప్తే ఎవరు వినరండి. అది నువ్వు మంచే చెప్పు చెడే చెప్పు, కూర్చోబెట్టి చెప్తే అర్థమవుతుంది కదా ఎవరికైనా. అవతల వ్యక్తి ఆలోచనని కూడా మనం కొంచెమైనా సరే మర్యాద ఇవ్వాలండి, వాళ్ళ డిసిషన్ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను కదా, ఎదుటి వ్యక్తి ఏం చెప్తున్నారు అనేది కూడా వినడానికి ట్రై చేద్దాం.